పేరండి? కవిత. మీరు ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుండి వస్తున్నారు? ఐదు సంవత్సరాల నుండి. మీది ఏ ఊరు? ఏనుమామల. ఎక్కడ ఏనుమామల? వరంగల్ ఏనుమామల? పేరు తెలుసు అక్కడనా. ఈరోజైతే అమావాస్య గాడాన చాలా మంది కూడా ఇక్కడ చాలా మంది అంటే చేతులు చూపించుకోవడము, వాళ్ళకి ఏమన్నా మంచి చెడులు ఉంటే కొంతమంది ఇక్కడ ఉన్న పబ్లిక్ని అంటే ఇక్కడ దేవుళ్ళు మాల అంటే వాళ్ళకి దేవుళ్ళు వస్తూ ఉంటారు కదా, బోనం ఎత్తిన నార్మల్ టైంలో కూడా ఏదన్నా ఇంట్లో పూజలు జరుగుతూ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళ దగ్గరకు వచ్చి కొంతమంది ఇంకా అంటే నమ్మే వాళ్ళు డెఫినెట్లీ వచ్చే కదా పల్లెటూరు. నమస్కారం అండి.
నమస్తే మేడం.
నమస్కారం అమ్మ, అందరికీ నమస్కారం. మీ పేరమ్మా? భరణి. భరణి. ఓకే, మీరు ఏదన్నా మొక్కు మొక్కుకున్నారా ఇక్కడ?
అవును మేడం,
నెరవేరిందా?
నెరవేరడం అంటే ఫస్ట్ టైం మనం బోనం చేయడము.
ఆహా. జడల రామలింగేశ్వర స్వామి దగ్గరికి వచ్చి నిద్ర చేస్తే చాలా మంచిదనే నమ్మకంతో ఎక్కడెక్కడి నుండో వేరే దూర ప్రాంతాల నుండి అంటే వేరే మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ నుండి కూడా ఇక్కడికి వస్తున్నారు కదా. ఇక్కడికి వచ్చిన భక్తులకి ఎలాంటి సౌకర్యాలు ఇస్తున్నారు ఈ దేవస్థానం వాళ్ళు? ఇది ఎండోమెంట్ కింద ఉంది కదా.
అవును మేడం, అసలు యాక్చువల్గా ఏంటంటే అమావాస్య అంటే శివయ్య అంటే మనకు చాలా భక్తి. అమావాస్య అంటే చాలా ఒక ఐదు ఆరు స్టేట్ల నుంచి చాలా పబ్లిక్ రావడం జరుగుతుంది. బట్ ఏంటంటే ఈ చైర్మన్ ఎవరో, దీన్ని మెయింటైన్ చేసే పర్సన్స్ ఎవరో తెలియదు మేడం. చాలా ఫెసిలిటీస్ అయినా ఏవైనా వాటర్ ప్రాబ్లం అయినా వాష్రూమ్స్ అయినా లేడీస్కు స్నానాలు చేసుకున్నాక డ్రెస్ చేంజ్ చేసుకోవాలన్నా చాలా ఇబ్బందికరంగా ఉంది.
చేసిన తర్వాత ఓకే,
ఇది దయచేసి మీరు ప్రభుత్వానికి లేదా దీని చైర్మన్కి కానీ ఎవరికైనా మీరు తొందరగా చేర్చగలిగితే దాన్ని ప్రజలు కూడా చాలా ఆకర్షిస్తారు.
చేర్చగలి
ఎందుకంటే చాలా ఉన్నది మేడం ఇక్కడ వస వాటర్ ప్రాబ్లం ఉంది,
మాట్లాడండి.
బాత్రూంలో చాలా ఇబ్బంది, లేడీస్కి అయితే చాలా ఇబ్బంది, కొట్లాడి కొట్లాడి సస్తూరు.
అవును, అంటే బాత్రూమ్
లేడీ బా మొగోళ్ళంటే ఎట్లా పోతుంది బాత్రూమ్, జెంట్స్
మేము జె మేడం జెంట్స్ ఏదో ఒకలాగా బయట ఎక్కడో అక్కడ రోడ్డు మీద ఎక్కడో అక్కడ మార్చుకోగలుగుతాం.
మెయిన్ జెంట్స్ వాళ్ళ కానీ ఈ
లేడీస్
మెయిన్ లేడీస్ ఏంటంటే వాష్రూమ్ ఒకటి, తర్వాత మీరు
వాటర్ ఉంటలేదు.
డ్రింకింగ్ వాటర్ ఒకటి
అన్నట్టు ఫీడింగ్ ఒకటి, డ్రింకింగ్ వాటర్ ఒకటి. వాటర్ కూడా బాగా దట్టిగా ఉంటున్నాయి, క్లీన్ లేదు.
అవును అవును
మెయిన్ ఇప్పుడు ఈ చిన్న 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 షాపులు వీళ్ళు
డబ్బుతో పోసుకోవాలంటే ఎట్లయితుంది మేడం,
కమర్షియల్ అయిపోయినాయి,
ఉన్నారుగా, వాళ్ళు కూడా వాళ్ళు కూడా బాగా దౌర్జన్యం చేస్తారు.
చేస్తారు.
అవును
రూపాయి రెండు రూపాయల కాడ ముఖం మీద ఇసిరేసినట్టు ఇసిరేస్తారు.
అవును
అంటే రెస్పెక్ట్ రెస్పెక్ట్ అని మీకు ఇప్పుడు మేము కస్టమర్స్, మేము వాళ్ళ దగ్గర తీసుకుంటున్నాము, మేము వాళ్ళకి దేవుళ్ళు అంటున్నాము.
ఏ లేకపోవా అంటున్నారు వాళ్ళు. మెయిన్ బాత్రూమ్ మేడం, తర్వాత
వాళ్ళు మాకి మీద మీద డబ్బులు ఇసిరేయడం కానీ ఏదో బిహేవియర్గా బాగాలేదు.
బిహేవియర్.
సహకారం లేదు.
ఎట్లా పడితే
మెయిన్ జెంట్స్కి అయితే మేము మొగోళ్ళు ఎట్లన్నా పోతారు, లేడీస్ చాలా ప్రాబ్లం
లేడీస్కి అయితే ఫెసిలిటీస్ అయితే అసలు లేనే లేవు, చాలా ఇబ్బంది
అవును
ఫస్ట్ అది చేసిన తర్వాత ఇంకొకనాడు మీటింగ్ పెట్టి తర్వాత మాట్లాడు.
అవుతుంది. ఇప్పుడు ఈ ఈ మంత్ చాలా క్రౌడ్ తక్కువ ఉంది,
అవును
మెయిన్ అది
ఎవ్రీ మంత్ చాలా ఇంకెక్కువ ఉంటుంది క్రౌడ్.
ఇంకెక్కువ ఉంటుంది. అవును,
అవునా కాదమ్మా?
మెయిన్ మెయిన్ ముఖ్యమైన వాటర్, దీనికే ఇబ్బంది, చాలా ఇబ్బంది అవుతుంది.
అవునా కదా? వాళ్ళు అడుగురు, అందరు అడుగురు.
మాత్రం కంపల్సరీగా ఇది చేయాలి మేడం, దయచేసి చేయాలి మీరు.
జెంట్స్కు చాలా ప్రాబ్లం ఉంది, చాలా ప్రాబ్లం ఉంది. అడుగురు
చెప్తానండి. నేను లాస్ట్
చేయాలి,
లేడీస్ చాలా
టైం
దయచేసి చేయాలి.
ప్రాబ్లం ఉంది.
గుండమ్మకు ఆ నీళ్ళు ఒకటి.
మేము నా ఐదు నెలల సంది వస్తున్నాం సార్ మేడం, చాలా ప్రాబ్లం ఉంది. వాళ్ళు అడగలేకపోతున్నారు, చెప్పుకోలేకపోతున్నారు. వాళ్ళు భర్త గురించి చెప్పుకోలేకపోతున్నారు.
ఇంకా ఇంకా ఎవ్రీ మంత్ క్రౌడ్ పెరుగుతురు.
మీరు ఏ ఊరు నుండి వచ్చారండి?
మరి మేము అచ్చంపేట
అచ్చం అచ్చంపేట,
అచ్చంపేట నుండి వచ్చారా?
అచ్చంపేట నార్కల్ జిల్లా
మహబూబ్ నగర్ డిస్టిక్. మీరు సార్?
హైదరాబాద్.
మేము హైదరాబాద్ నుంచి వస్తున్నాం, నాగోల్.
హైదరాబాద్.
అంటే ఉండేది ఇక్కడ లోకల్నే కానీ మేము ఉండేది హైదరాబాద్లో ఉంటాం.
మేము హైదరాబాదే. మాది
ప్రతి ఒక్క జిల్లా.
ఇప్పుడు కనీసం ఇది ఎండోమెంట్లో ఉంది, పోనీ ప్రైవేట్ అంటే ఏమో అనుకోవచ్చు, గవర్నమెంట్కి ఒక అర్జీ పెట్టుకొని వచ్చిన భక్తులకి అంటే ఓల్డ్ ఏజ్ వాళ్ళు వచ్చిన వాళ్ళకి ఒక షెల్టర్ లాంటిది ఏర్పాటు చేస్తే చాలా బాగుంటుందని నేను కోరుకుంటున్నాను.
డబ్బు గురించి ఆలోచన చేస్తలేము మేడం మేము జనాలము. మీ సహకరిస్తే మేము డబ్బు ఇంకో ఇంకో రూపాయి కానీ ఐదు రూపాయలు కానీ మేము పెంచారి పెట్టురు కానీ.
ఇప్పుడు అకామిడేషన్ కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుండి ఉన్నాయండి. ప్రతి ఒక్క బీద వాళ్ళు ఎక్కడెక్కడి నుండో ఎన్నో ఆశలతోని కోరికలతోని ఈ దేవుడి దగ్గరికి వచ్చి దర్శించుకోవడానికి వచ్చిన వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అంటే వాళ్ళకి ఎక్కువ భారం. బట్ అలాంటి వాళ్ళకి షెల్టర్స్ వేసి కొంచెం, అంటే మనకి తిరుమల తిరుపతిలో ఎలా అయితే పెద్ద పెద్ద షెల్టర్స్ వేస్తారో అలాంటి ఇస్తే కూడా కొంచెం దూర ప్రాంతాల నుండి వచ్చిన వాళ్ళకి చలికాలమైనా ఎండాకాలమైనా మీరు సేవ చేసిన వాళ్ళు అవుతారని హృదయపూర్వకంగా చెప్తున్నాను. ఎండోమెంట్ వాళ్ళకి మాత్రం మీ మీ అందరికీ చెప్పేది అంటే మన తెలంగాణలో ఇంత పెద్ద టెంపుల్ అంటే నెల నెల డెవలప్ అవుతుంది కాబట్టి దీన్ని మీరు దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఉన్న ఈ పబ్లిక్ అందరూ కూడా ఎంత సఫర్ అవుతున్నారు
మీరు అన్నట్టు చాలా ప్రౌడ్గా మాట్లాడారు.
మాట్లాడారు. అది
మాట్లాడిన తర్వాత మేము ఏం చేసినాం, మాకు ట్వంటీ రూపీస్ మీరు రిటర్న్ ఇవ్వాలన్నారు. మీరు ట్వంటీ ఏంది మొత్తం ఎయిటీ మొత్తం వీడియో తీసుకొని తీసుకుని అది కూడా వాటర్ తీసేసుకున్నారు రిటర్న్.
ఆహా
అంటే మీకు డబ్బులు ఎక్కువైనా మళ్ళీ మా మీదకే రిటర్న్ ప్రౌడ్గా అని మాట్లాడుతారు వాళ్ళు.
చూసారు కదండి, ఇక్కడ దేవస్థానంలో మనం ఏదన్నా ఒక ఐటెం కొనుక్కుంటే అయ్యగారి దగ్గరికి వెళ్ళాక ఇది కాదండి మీరు వెళ్ళి ఎక్స్చేంజ్ చేసుకోండి అని చెప్పడంతో మహేష్ గారు వెళ్ళి ఈ కాదంటండి ఇవి రిటర్న్ చేసుకోమన్నారని చెప్పి అడగడంతో మీరు తీసుకునేటప్పుడు మీకు తెలియదా అని అంటే అయ్యగారులకి అక్కడ హడావుడిలో ఏదైనా బై మిస్టేక్ చెప్తే ఒక్కోసారి ఎక్స్చేంజ్ ఏం చేస్తున్నారో తెలియదు. ఇక్కడికి వచ్చిన భక్తుల్ని మాత్రం చాలా ఇబ్బందులు పాలు చేస్తున్నారనే చెప్పొచ్చు. నేనైతే ఈరోజు జడల రామలింగేశ్వర స్వామి టెంపుల్కి వచ్చాను. అలాగే ప్రాంతాల నుండి కూడా భక్తులు ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకొని వెళ్తూ ఉన్నారు. మీరు చూసినట్టయితే రెండు గల నుండి కూడా చాలా మంది పబ్లిక్ అయితే పైకి వెళ్తూ ఉన్నారు. అలాగే ఇటు నుండి మాత్రం ఎగ్జిట్ దారండి. ప్రతి ఒక్కరు కూడా దర్శనం చేసుకొని ఇలా దిగుతూ ఉన్నారు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. స్వామివారిని దర్శించుకున్నారు అంటే దూర ప్రాంతాల నుండి కూడా పబ్లిక్ రావడము, దర్శించుకోవడం. అలాగే మీరు చూసుకున్నట్టయితే కింద కూడా వ్యూ చూసుకున్నట్టయితే కనుచూపు మేరలో భక్తులు ఉన్నారు. అలాగే మనకి అక్కడ కోనేరు ఉంది, అంటే కోనేరు ఉంది. ఆ కోనేరులో ప్రతి ఒక్కరు స్నానం ఆచరించిన తర్వాత స్వామివారిని దర్శించుకోవడానికి పైకి వచ్చి అయితే దర్శించుకుంటున్నారు. మనకు వ్యూ చూసినట్టయితే చాలా ప్లజెంట్గా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ కింద కూడా మనం ఒక రాయి అంటే భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఓం నమః శివాయ అనుకుంటూ ఆ చిన్న మార్గంలో చాలా మంది భక్తులు వెళ్తూ ఉన్నారు.
ఇది ఎండోమెంట్ కింద ఉన్నా కానీ వచ్చిన పబ్లిక్ని మాత్రం తక్కువ అంచనా వేయలేమండి. రోజు రోజుకి పెరుగుతూ ఉండడం వల్ల వాళ్ళు చేసే ప్రయత్నాలు వాళ్ళు చేసినప్పటికీ కూడా కొంతమంది మధ్య దళారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రము వచ్చిన భక్తులని దోసుకుంటున్నారనే చెప్పొచ్చు. అలాగే రెస్పెక్ట్ ఉండకపోవడము, దేవాదాయ వాళ్ళు మాత్రం చేసే సహాయం అంతా ఇంత కాదు. పబ్లిక్ రోజు రోజు పెరుగుతూ ఉంటే వాళ్ళ అంచనాకు మించి కూడా వాళ్ళ శక్తి సామరస్యంతో కూడా చేస్తున్నారు. అంటే ఎండోమెంట్ వాళ్ళు కూడా ఇంకొంచెం డెవలప్ చేస్తే బాగుండు అని పబ్లిక్ టాక్ అయితే విన్నాము. అలాగే వాళ్ళు చేసే ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. అలాగే వచ్చిన భక్తులు కూడా శుభ్రంగా మెయింటెనెన్స్ చేయాలి. ఎలా అంటే ఏదన్నా తిన్న తర్వాత డస్ట్బిన్స్ అలాంటివి వేయాలి. అలాగే వాటర్ బాటిల్స్ ఫెసిలిటీస్ లేదు అని అన్నారు కదా, అక్కడక్కడ ఉన్నాయి, బట్ ఇంకొన్ని పెడితే బాగుండు అనే ఒక అభిప్రాయాన్ని కూడా భక్తులు వ్యక్తం చేశారండి.
ఆడవాళ్ళు స్నానాలు చేసిన తర్వాత బట్టలు మార్చుకోవడానికి ఏమన్నా రూమ్స్ లాంటివి కల్పిస్తే చాలా సంతోషంగా ఉంటుందండి.
ఇది గతంలో
ముఖ్యంగా ఆడవాళ్ళకి మాత్రం చాలా ఇబ్బందిగా ఉంది. అలాగే వచ్చిన భక్తులకి అన్ని ఫెసిలిటీస్ కలిగేలాగా దేవాదాయ వాళ్ళు చూసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ప్రతి ఒక్క భక్తులు ఇక్కడికి వచ్చి అయితే భక్తి పారవశంతో ప్రతి ఒక్కరు కూడా వచ్చి దండం పెట్టుకొని అయితే వెళ్తున్నారు.
Thank you.
ఇక్కడ కొండ అంటే గుట్ట రాళ్ళ కింద మాత్రమే ఎల్లమ్మ తల్లి వెలిసింది. మనకి క్లియర్గా పుట్ట కూడా కనిపిస్తుందండి. ఇక్కడ పంచలోహాలతో చేసిన నాగపడిగలు అయితే అమ్మవారి పుట్ట మీద పెట్టడం జరిగింది. ఇక్కడికి వచ్చి ఏది కోరు కోరుకున్నా కానీ తప్పకుండా ఆ కోరికలు నెరవేరుతాయని ప్రతి ఒక్కరూ ఇక్కడైతే నమ్ముతూ ఉంటారు.